కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం పిల్లలకు మంచి అలవాట్లు నేర్పించాలని ఎంపీడీఓ కృష్ణప్రసాద్ తెలిపారు. శంకరపట్నం మండలం కేశవపట్నం అంగన్వాడీ కేంద్రంలో శుక్రవారం పోషణ మాస ఉత్సవాలు పీజీడీఎస్ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడారు. ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులకు, గర్భిణీలకు, బాలింతలకు పోషక పదార్థాలను అందిస్తుందని పేర్కొన్నారు. పోషక విలువలతో కూడిన ఆహారం తీసుకుంటే ఆరోగ్యవంతంగా ఉంటారని సూచించారు. చిన్నారులకు మంచి నడవడికతో కూడిన వినయం, విధేయత, విద్యాబుద్ధులు నేర్పించాలని సూచించారు. చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల ప్రత్యేక అధికారి నాగార్జున, డిప్యూటీ డిఎంహెచ్ఓ చందు నాయక్, వైద్య అధికారి శ్రావణ్, ఐసీడీఎస్ సూపర్వైజర్ స్రవంతి, అంగన్వాడీ టీచర్లు, గర్భిణీలు, బాలింతలు పాల్గొన్నారు.
మంచిగా తినండమ్మా, జాగ్రత్తగా
గవర్నమెంట్ పట్టించుకోరు, గిట్టించుకోని ఫీలింగ్ వదిలేయాలి. మంచి గవర్నమెంట్ సర్వీస్ తీసుకోండి మంచిగా.
అయితే పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారో రేపు వాళ్ళే మనం సమాజానికి ఒక మంచి పౌరుడు చేయగలుగుతాం. ఇప్పుడు అమ్మ చెప్పింది రేప్ జరుగుతుంది అని. వాళ్ళంతా కూడా డిస్టర్బ్డ్ ఫ్యామిలీ వచ్చిన వాళ్ళు. డిస్టర్బ్డ్ ఫ్యామిలీ అంటే చిన్నప్పుడు తల్లి సరిగా చూసుకోకపోవడము, చిన్నప్పుడే తల్లి చనిపోవడము, తండ్రి ఇంకొక పెళ్లి చేసుకోవడము, వచ్చిన తల్లి సరిగా చూసుకోకపోవడం, ఇటువంటి ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళే ఇటువంటి చేస్తున్నారు. అంటే కుటుంబం యొక్క విలువ ఎంతో మీకు అర్థమవుతుంది. సో ఒకప్పుడు భారతదేశం అంటే కుటుంబానికి ఎంతో విలువ ఇచ్చేది. ఇప్పుడు ఏమవుతున్నది, మనమంతా ఫారెన్గా మారిపోతున్నాం. ఫారెన్ దేశస్తులు మన కుటుంబ సంస్కృతిని అలవాటు పరుచుకుంటున్నారు. సో దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటి, తల్లిదండ్రులు కూడా ఎక్కువ సమయాన్ని మీ పిల్లలతో కేటాయించండి.
మీరు చెప్పినట్టు డెవలప్డ్ కంట్రీస్లో మెటర్నల్ లీవ్సే కాదు సార్, పెటర్నల్ లీవ్స్ కూడా ఇస్తున్నారు.
అవునా? అవును, తల్లి బాగా మంచిగా చెప్పింది. 15 రోజులు ఇస్తున్నారు అమ్మా. ఎందుకు ఇస్తున్నారు? నువ్వు నీ కొడుకుతో ఉండరా బాబు అని ఇస్తున్నారు.
ఫాదర్కి కూడా 6 మంత్స్ పెటర్నల్ లీవ్ ఉంది.
కొంత అంటే మన ఇంకా పూర్తిగా డెవలప్ కాలేదమ్మా, నడుస్తుంది ఇంకా.
ట్యూబ్ వేస్తారు కదా, ఆ ట్యూబ్ వేసే డాక్టర్ కావచ్చు, హార్ట్ ప్రాబ్లం కావచ్చు, ఏదైనా కానీ ఒక 10-12 మంది డాక్టర్స్ అవైలబుల్ ఉంటారు గవర్నమెంట్లో. ఒక 13 మన డిపార్ట్మెంట్స్ ఉంటాయి, మెడికల్, సర్జికల్, పీడియాట్రిక్, ఆర్థోపెడిక్. అంటే చిన్న పిల్లోడు ఉన్నప్పుడు ఏదైనా డెలివరీలోనే ఏదైనా పిల్లలకి ఏమైనా చేతులకి ఏదైనా అయినా, ఒకసారి తీసినప్పుడు కానీ నార్మల్ డెలివరీ అయిందని ఏమైనా అయిందనుకో, ఎవరు ఆర్థోపెడిషన్ చూస్తారు. మళ్ళీ ఏమైనా హార్ట్ ప్రాబ్లం సడన్గా మదర్కి ఏమైనా అయిందనుకోండి, ఎండి జనరల్ మెడిసిన్ చూస్తారు.
ఏమైనా బ్లడ్ ఉందనుకోండి, ఇమీడియట్ ఇస్తారు. మరి ఇవన్నీ ప్రైవేట్ హాస్పిటల్లో ఇవన్నీ మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి అనేది మీరు క్వశ్చన్ చేసుకోండి. డెలివరీ అయ్యేటప్పుడు పోయి ఒకసారి చూసుకోండి, నేను ఇక్కడ డెలివరీ తీసుకుంటున్నా, నాకు ఏమేమి ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి, నేను ఏమైనా ప్రాబ్లం జరిగిందనుకో నాకు ఏమేమి నాకు అందుబాటులో ఉన్నాయి అనేది మాత్రం ఒకసారి చూసుకోండి. అట్లా చూసుకొని గవర్నమెంట్లో అన్ని విధాలా బాగుంటుంది. మళ్ళీ ప్రైవేట్లకి ఎక్కడ ఏం జరిగినా మళ్ళీ గవర్నమెంట్కే వస్తారు. కాబట్టి అన్ని కేరింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు ఎవరో చెప్పినట్టు ఆ రోజులు పోయినాయి. ఒక గవర్నమెంట్లో జరిగే డెలివరీ అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే ఆఫీసర్ లెవెల్ దగ్గర నుంచి డిస్ట్రిక్ట్ కలెక్టర్ దాకా ట్రేస్ అవుట్లో ఉంటున్నారు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఏదైనా కూడా 5 నిమిషాల రియాక్ట్ అయ్యే రోజులు ఇవి, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా. కాబట్టి మీరు మ్యాక్సిమం ఏంటంటే సేఫ్ సైడ్ గవర్నమెంట్లలో ఉంటే మీకు అన్ని.
5 సంవత్సరాల వరకే, తర్వాత బ్రెయిన్ పెరగది. ఆ 5 ఇయర్స్ వరకు వాడు ఏమైతే నేర్చుకుంటాడో మీరు అనుకుంటారు పిల్లవాడు మనం వినే వానికి ఏం మాటలు రావు కదా, వాడేమిటి అనుకుంటారు. మీరు మాట్లాడే ప్రతి మాట వానికి వింటాడు, వాడికి అర్థమవుతుంది. మీరు ఎంత పాజిటివ్గా మాట్లాడి ఇంట్లో పరిస్థితులు ఉంటాయో రేపు వాడు సమాజంలో అంత పాజిటివ్గా తయారవుతాడు. మీరు ఇంట్లో ఇదే విధంగా గొడవలు జరుగుతున్నాయి అనుకోండి, రేపు వాడు ఎట్లా తయారవుతాడు? హీరో కాదు, ఏమవుతాడు? రౌడీ అవుతాడు. సో 1 ఇయర్ నుంచి 5 సంవత్సరాల వరకు ఇంట్లో గొడవలు ఉంటే పిల్లల ముందు గొడవలు పెట్టుకోవద్దు అంటారు. అర్థమైంది కదా? సో సీరియల్ బంద్ చేయండి. ఇప్పుడు మేడం గారు చెప్తున్నారు.